హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ హీరో యాంకర్ ప్రదీప్ నటించిన ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయి, కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన good bad ugly, Tollywood young hero Siddhu Jonnalagadda నటించిన జాక్, బాలీవుడ్ స్టార్ హీరో సన్నీ డియోల్ నటించిన జాట్, బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన సికిందర్, కోలీవుడ్ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన వీరధీర శూర. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్సాఫీస్ దగ్గర ప్రదీప్ మాచిరాజు నటించిన అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ను అయితే సొంతం చేసుకుంది. కలెక్షన్ల పరంగా మాత్రం ఈ మూవీ ఏమాత్రం జోరైతే చూపించలేకపోతుంది. తెలుగు రాష్ట్రాల్లో మేజర్ సెంటర్లో అయితే జస్ట్ ఓకే అనిపిస్తుంది. అలాగా బుక్ my షోలో ఈ మూవీ 5,000కు పైగానే టికెట్ల సేల్స్ మాత్రమే చేసుకోగా, మొదటి రోజు అయితే తెలుగు రాష్ట్రాల్లో 50 లక్షల దాకా గ్రాసును మాత్రమే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 65 లక్షల దాకా గ్రాసును మాత్రమే అందుకుంది. అలాగే 32 లక్షల దాకా షేర్ ను కూడా సొంతం చేసుకుంది. టాక్ మాత్రం మిగిలిన సినిమాలతో పోలిస్తే బెటర్ టాక్ నే సొంతం చేసుకుంది. ఎంటర్టైన్మెంట్ కూడా ఈ సినిమాలో కొంచెం వర్కౌట్ అవడంతో కొంచెం గ్రోత్ ను చూపించే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 3.70 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన latest movie good bad ugly recent గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ నే సొంతం చేసుకోగా, పరంగా మాత్రం మంచి జోరునే చూపిస్తుంది. ఇక ఈ సినిమా రెండో రోజు అనుకున్న అంచనాలన్నీ మించిపోయే కలెక్షన్లు అయితే సాధించగా, తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ సినిమా 80 లక్షల రేంజ్ లో గ్రాస్ మార్కును అయితే అందుకోగా, టోటల్ గా తెలుగు రాష్ట్రాల్లో రెండు రోజుల్లో 85 లక్షల దాకా షేర్ ని, అలాగే 1.90 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ ఇంకా 4.15 కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. అలాగే తమిళనాడులోను ఓవర్సీస్లో ఎక్సలెంట్ కలెక్షన్లు అయితే సాధిస్తూ దుమ్ము దుమారం చేస్తుంది. రెండో రోజు టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 27 కోట్ల దాకా గ్రాస్ మార్కును అయితే అందుకోగా, అలాగే 13 కోట్ల దాకా షేర్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్గా రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, తమిళనాడులో 45.15 కోట్ల దాకా గ్రాస్ ని, రాష్ట్రాల్లో 1.90 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే కేరళలో 1.40 కోట్ల దాకా గ్రాస్ ని, ఇండియాలో 85 లక్షల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో 24.60 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 79 కోట్ల దాకా గ్రాస్ ని, 38.40 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 116 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 77.60 కోట్ల రేంజ్ లో షేర్ అయితే సొంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో సిద్ధు జొన్నలగడ్డ నటించిన లేటెస్ట్ మూవీ జాక్ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకుంది. ఆటకే ఫ్లాప్ టాక్ తెచ్చుకుని ఓపెనింగ్ పరంగా కూడా ఏమాత్రం అయితే ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. సో సిద్ధు జొన్నలగడ్డ నటించిన టిల్లు స్క్వేర్ కంటే ఈ మూవీ నిరాశపరిచిందనే చెప్పాలి. టుడే ఏమాత్రం ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయినా గానీ రెండో రోజన్న ఇంపాక్ట్ చూపించింది అనుకున్నా గానీ మళ్ళీ కూడా నిరాశపరిచింది. రెండో రోజు తెలుగు రాష్ట్రాల్లో 55 లక్షల దాకా షేర్ మార్కును అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా 75 లక్షల దాకా షేర్ మార్కును అయితే అందుకుంది. అలా.
అలాగే 1.50 కోట్ల రేంజ్ లో గ్రాస్ మార్కును కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 2 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే 85 లక్షల దాకా షేర్ ని, సీడెడ్ లో 22 లక్షల దాకా షేర్ ని, టోటల్ ఆంధ్రాలో 65 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 1.75 కోట్ల దాకా షేర్ ని, అలాగే 3.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో 90 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 2.65 కోట్ల దాకా షేర్ ని, అలాగే 5.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 18 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 2 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 15.35 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో సన్నీ డియోల్ నటించిన లేటెస్ట్ మూవీ జాట్. ఈ మూవీ రీసెంట్ గా ఆడియన్స్ ముందుకు వచ్చి మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. ఈ రెండో రోజు కూడా ఫుల్ వర్కింగ్ డే లో కూడా మంచి కలెక్షన్ అయితే సాధించింది. ఈ రోజు ఈ మూవీ 9.63 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా ఇక రెండో రోజుకు వచ్చేసరికి డ్రాప్ ని సొంతం చేసుకుని 7 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ గా 2 రోజుల్లో సాధించిన కలెక్షన్ 16.63 కోట్ల దాకా ఉండగా మూడో రోజు కూడా ఆల్మోస్ట్ మొదటి రోజు కలెక్షన్ల పరంగా దూసుకుపోతుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 100 కోట్ల నెట్ కలెక్షన్ ఆల్వీ బిజినెస్ తో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ ఇంకా 83.35 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మూవీకి ఇంకా లాంగ్ వీకెండ్ ఉంది కాబట్టి ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సికిందర్. నాలుగో రోజు ఈ మూవీ 90 లక్షల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా అలాగే 1.20 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఈ వారంలో ఈ మూవీ 90 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోగా రెండో వారంకి వచ్చేసరికి ఈ మూవీ 18 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది.
టోటల్ వరల్డ్ వైడ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే
ఇండియాలో 108 కోట్ల దాకా నెట్ కలెక్షన్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 115 కోట్ల దాకా నెట్ కలెక్షన్ ని అందుకుంది. అలాగే ఇండియాలో 140 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 45 కోట్ల దాకా గ్రాస్ ని, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 185 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 200 నెట్ కలెక్షన్ తో బరిలో దిగ్గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 85 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి చూడాలి ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో. బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో చియాన్ విక్రమ్ నటించిన లేటెస్ట్ మూవీ వీరధీర శూర మూవీ 18వ రోజు కూడా కొత్త సినిమాలతో పోటీ ఉండి కూడా పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించింది. ఇవి తెలుగు రాష్ట్రాల్లో అయితే ఆల్మోస్ట్ ఎండింగ్ అయిపోయింది కాబట్టి డిజాస్టర్ గా అయితే మిగిలిపోయిందని చెప్పాలి. మూవీ ఇక్కడ 1.50 కోట్ల రేంజ్ లో షేర్ మార్కు మాత్రమే అందుకోగా అలాగే 3 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. ఏపీ దగ్గర ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 18 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ ఇంకా 2.50 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ మూవీ డిజాస్టర్ గా మిగిలిపోయిందనే చెప్పాలి. అలాగే తమిళనాడు,
ఓవర్సీస్లోనూ ఎక్సలెంట్ కలెక్షన్ అయితే సాధిస్తూ దూసుకుపోతుండగా మూవీ 18వ రోజు 50 లక్షల రేంజ్లో గ్రాస్ మార్కును అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 65 లక్షల రేంజ్లో గ్రాస్ మార్కును అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, తమిళనాడులో 43.22 కోట్ల దాకా గ్రాస్ని, తెలుగు రాష్ట్రాల్లో 3 కోట్ల దాకా గ్రాస్ని, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4.10 కోట్ల దాకా గ్రాస్ని, ఓవర్సీస్లో 19 కోట్ల దాకా గ్రాస్ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్గా 66.33 కోట్ల దాకా గ్రాస్ని, అలాగే 33 కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 36 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా, 18 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 3 కోట్ల దాకా షేర్ను అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఈ మార్కును అందుకుంటుందో లేదో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.